20 మంది వచ్చి 30
మెల్ల అత్త స్వామి
40 కింద ఏమైనా హ్యాష్ ట్యాగ్ కింద ఏమైనా పెట్టాలి టైమింగ్ లా. వేములవాడ లైవ్ లైవ్ దర్శనం అని పెట్టాలి. కానీ కానీ చాట్ పెట్టు. చాలా
పెట్టు. ఒకటే ఉంది స్వామి. శివ అందించు లైవ్. శివ అందించు. శివ ఎక్కడ? ఓం నమ శివాయ.
ఓ నమ శివాయ,
ఏ నమ శివాయ.
నమ శివాయ.
ఇగో శివుడు
ఒక్క నిమిషం.
ముగ్గురు వచ్చారు. కడిదింపు కడు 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 కడు.
నమ శివాయ, నమ శివాయ. ముగ్గురు శివుడు ఓం నమ శివాయ.
స్వాములు పబ్లిక్ అయితే చాలా విపరీతంగా ఉన్నారు.
Full public.
అది
డిప్స్ స్వామి. గట్ల గట్ల
సింగిల్ సింగిల్ అయ్యాగా అలా పోతే ఆయన దూరం మనం.
ఏం దొరకదు స్వామి? ట్రైన్ స్వామి పట్టించుకుంటూ పెట్టిండు. సంప సామాన్లు వచ్చింది. హనుమాన్ మాలరా.
ఎందుకు
అరే బాగుందిగా లైను.
తీసిపెడు. కిరణ్ స్వామి, కిరణ్ స్వామి, శంకర్ స్వామి ఇటు. ఓం నమ శివాయ. హ్యాపీ శివరాత్రి అందరికీ. ఓం నమ శివాయ కామెంట్ చేయండి.
కామెంట్ చేయరాడు. ఏం చేయమంటే ఏముంది? గట్ట పెడితే చెప్తారు. ఫ్యాన్ ఫ్యాన్ చూసి ఫ్యాన్ ఫ్యాన్ ఇండియాలో అతిపెద్ద ఫ్యాన్.
చూడండి, కొంగలు ఊపినాయి.
ఓం నమః శివాయ. చూడు, ఓం నమః శివాయ.
హర హర మహాదేవ.
నమః శివాయ.
చోట శివుడు అయితే ఇరుములు అయితే వచ్చినాయి సాములు.
వాళ్ళు ఉన్నప్పుడు ఏమో మాట్లాడుతారు, పోయినాకనేమో మాట్లాడుతారు.
చూడండి సాములు, ఇరుములు అయితే వచ్చేసినాయి.
నమః శివాయ.
శివదిక్క విరమణకు సమయం వచ్చింది.
శివాయ నమః శివాయ నమః శివాయ. ఫోన్ ఉంచోరాదు మరి ఫోను.
ఓం నమః శివాయ. అఘోరి స్వామి, అఘోరి.
ఓం నమః శివాయ. ఓం నమః శివాయ.
నమః శివాయ. నమః శివాయ. నమః శివాయ.
శివ శివాయ. శివ శివాయ.
నమః శివాయ.
బోలా శంకర. బోలా శంకర. బోలా శంకర.
అర్ధనారీశ్వర.
సరే.
నమః శివాయ. నమః శివాయ. శంభో శంకర. శంభో శంకర. శంభో శంకర. శంభో శంకర. శంభో శంకర. శివుడు వచ్చిందా? శంకర. అర్ధనారీశ్వర. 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 వచ్చిండా సూర్యుడు? అర్ధనారీశ్వర. అర్ధనారీశ్వర. నమః శివాయ. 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 ఈశ్వర. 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 భోలా శంకర. భోలా శంకర. రాజేశ్వర. రాజేశ్వర. శంభో శంకర. శంభో శంకర. శంభో శంకర.
శివాయ శంభో శంకర. ఆదీశ్వర ఆదీశ్వర శంకర శివ రబ్బర్ ఆదీశ్వర హర శంకర హర శంకర శంకర శంభో శంకర శంభో శంకర శంభో శంకర శంభో శంకర. ఇండియా టాస్ గెలిచింది. పాట కనుక్కున్నారు. అబ్బా
ముక్కోడైంది.
ఓం నమ శివాయ, ఓం నమ శివాయ, ఓం నమ శివాయ, ఓం నమ శివాయ. అలా చిటికెవరికి ఇస్తున్నాడు అనుకుంటాడు ఆయన. ఊపే చెప్తాడు. ఆశాన కూడా ఇంకా ఊపలేవచ్చు. ఇప్పుడు వస్తుంది శంకర శంభో శంకర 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 యా శంభో శంకర. ఇటు ఇటు క్యూ ఫ్రెండ్స్ చూడండి, మా సాములకు స్పెషల్ స్పెషల్ దర్శనం అన్నట్టు ఇది. కానీ ఇలా కూడా లైన్ ఉంది, ఓన్లీ సాములకి సాములకే పోటీ. ఇంకే ఈ సాములు కాకనే అక్కడ ప్రజలు భక్తులు ఉన్నారు అక్కడ, వాళ్ళని ఆపిర్రు ఇక్కడ. ఇదంతా మేమే సాములం. ఇక్కడ పోతున్నాయి కొల్లాయలు, ఆగురు
అంటే కోళ్ళాగులు
కొల్లాయలు. ఇక్కడ ఇదే మా టింకు
కెప్టెన్.
కెప్టెన్. ఇప్పుడు
గడ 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 గేట్ కాడ
అక్కడ మా భక్తులు ఉన్నారు,
నా భక్తులు కాదు, భక్తులు నా భక్తులు అంటే మన భక్తులు అవుతారు.
భక్తులను ఇక్కడ ఆపేశారు. ఇక్కడ భక్తులను ఆపేశారు, మమ్మల్ని పంపిస్తున్నారు లోపలికి. అక్కడ వీళ్ళు ఆగారు, మేము వెళ్ళాము.
ఇలా వెళ్తున్నారు.
వీళ్ళు వస్తున్నారు.
ఈ స్వామికి దర్శనం అయింది.
సిగరెట్ పెడుతున్నట్టు ఇంకా సిగరెట్ పెడితే గోక్కుంటున్నాం. ఇంకా నెత్తి మీద పోసుకుంటే గణేష్ సార్ గోక్కుంటున్నాం.
ఆడ ఆవులు కట్టేసిరు, ఆవులు కట్టేసిరు, ఆవులు కట్టేసిరు.
వినపడుతుందా?
ఎలా? ఓ నమస్తే, ఓ నమస్తే, ఓ నమస్తే, ఓ నమస్తే, ఓ నమస్తే, ఓ నమస్తే.
అవును కట్టేసి అది కూడా.
హర హర మహాదేవ్ శంభో శంకర. కొల్లాగలం ఇక్కడ యూజ్ చేసుకుర్రు, ఇక్కడ తింపుతున్నారు దర్శనం అయ్యాక.
సెల్ఫీ చూసారా కొల్ల?
ఇవాళ మీరు ఈ టైం ఇప్పుడు ప్రజెంట్ ఇప్పుడు వస్తే మీరు వేములవాడకి దర్శనానికి రేపు పొద్దున అవుతుంది మీకు. చూస్తున్నారు కదా జనాలు ఎలా ఉన్నారో. ఇది సాముల లైన్, ఇది సాములది.
మాలలు
అక్కడ మాల ఇస్తున్నారు అండి, అక్కడ
ఎక్కడ ఎత్తురు మాలలు? గుడి వెనక
మాలలు తీస్తున్నారండి. ఇప్పుడు మాకు కొద్దిగా టైం పడుతుంది, చూడాలి.
ఆనే వేసుకున్నావా?
ఎంత పబ్లిక్ అండి, ఫుల్ పబ్లిక్. శంభో శంకర. ఇప్పుడు ఎంట్రన్స్ వచ్చినామండి, కొద్దిగా లైవ్ బంద్ చేసి అవుతుంది కావచ్చు. ఓం నమస్తే. ఇప్పుడు గుడి లోపలికి వెళ్తున్నామండి దర్శనానికి. శంభో శంకర, శంభో శంకర, హర హర శంకర, హర హర శంకర, హర హర శంకర. హాయ్ దోస్తులు,
నమస్తే అందరికి, ఓం నమః శివాయ.
ఓ నమ శివాయ,
భోలా
శంకర, భోలా శంకర.
భోలా శంకర. ఏ లోపల పెట్టకు, కోసైతే
వీడ తీసేద్దాం కానీ. అర్ధనారీశ్వర, అర్ధనారీశ్వర.
లోపలికి ఫోన్ అలౌ లేదండి.
ఇక్కడ మా ఉన్నాడు.
నమ శివాయ, నమ శివాయ,
శివాయ నమ శివాయ.
నమ శివాయ. లోపల సన్నిధి గిట్ల ఉంటుంది లోపల.
లోపల ఇది ఎంట్రన్స్ అండి. సీసీ కెమెరా కూడా ఉంది, కనబడుతుందా మీకు?
ఈ ఆఫీ కూతారు.
ఏ ఇట్లా జోబులో ఇట్లా ఇట్లా వాటి సైడ్ పెట్టుకుంటే అయిపోతుంది. మళ్ళీ బయట శివాయ నమ శివాయ.
నమ శివాయ.
అక్కడ భక్తులను ఆపేశారండి, లైన్లో ఉన్నారు. ఇక్కడ ఇప్పుడు మాకు సాములకు దర్శనం అవుతుంది ఇక్కడ.
అలంకారం భలే చేసేసారు. ఓం నమః శివాయ. చూడు
ఇట్లా మాట్లాడుతున్నా మామ, మామ.
లోపల అలంకరణ
ఇక్కడ లోపల అలంకరణ అవుతుంది, ఆల్రెడీ అయింది. అట్లా ఇటు పోతా అనుకున్నా, మెడ నువ్వు ఎత్తున్నా.
ఓం నమ శివాయ.
లైవా
మా స్వామి అయితే వచ్చిండు ఇప్పుడు.
ఎన్నడే చేసినావు ఏం కథ? 11
11
ఇస్తారు ఇస్తారు.
పోదాం పోదాం.
అక్కడ ఫుల్ ఉన్నారు ఇక్కడ.
అలత్తుండు మరి నేను
మెల్ల మెల్ల తంతది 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 మెల్ల స్వామి. వెనక వెనక నడవకురి.
ఇటు తీతి మీ అందరి.
దర్శనం చేసినందా?
ఇప్పుడు నీవు విత్తుతా లోపల శ్రీరాంజనేయుని.
దా స్వామి.
జయ శ్రీరాంజనేయ.
శ్రీ ఆంజనేయం ప్రసన్నాంజనేయం.
ఓం శ్రీరామ జయ రామ జయ జయ రామ, శ్రీరామ జయ రామ జయ జయ రామ. ఓం శ్రీదే మొక్కు.
శ్రీకృష్ణ జై కృష్ణ
ఓం శ్రీరామ జయ జయ రామ, ఓం శ్రీరామ జయ రామ జయ జయ రామ, ఓం శ్రీరామ జయ రామ జయ జయ రామ, ఓం శ్రీరామ జయ రామ జయ జయ రామ.
జై శ్రీరామ్. అబ్బో ఎంతమంది వచ్చారు. ఇదైతే జ్యోతిర్లింగాలం చూడండి. స్వాములు ఎక్కడున్నా పబ్లిక్ మాత్రం బాగున్నారు. ఇలా మహాశివరాత్రి శుభాకాంక్షలు మరోసారి.
పోతున్నట్టుగా మందిని తింటాం పక్కకి. అలా అలా క్యూ లైన్ కట్టిరు, గిలకి కావద్దు.
హర హర మహాదేవ శంభో శంకర.
అలా కట్టు.
మా సాములు అయితే ఇక్కడ ఊరుకోరు. మా సాములు చూడండి.
హాయ్ హాయ్ హాయ్. ఓ నమస్తే. ఇప్పుడు ఇది అసలు వాళ్ళు ముగ్గురు 17,000 మంది అనుకున్నా టైం తీసి సడన్గా మనం చూస్తే టైం చూస్తారు అటు.
శివరాత్రి శుభాకాంక్షలు మరోసారి స్వాములందరికీ. ఈరోజు అయితే రాజన్న సన్నిధిలో ఫుల్ భక్తులు ఉన్నారు,
లైవ్ లైవ్
అధికంగా బాగా వచ్చారు. మాకైతే ఒక 2 అవర్స్ పట్టింది దర్శనానికి. ఇప్పుడు మేమైతే బయటకు వచ్చాం. చూడండి ఫ్రెండ్స్, స్వాములు చూడండి.
ఇక 9:10 అవుతుంది. మేము మానవ విరామం చేసినందుకు 9:10 అవుతుంది. అవడాక ఈ సన్నిధుల్ని మేము కొద్దిగా విశ్రాంతి తీసుకుంటాం. మళ్ళీ లైవ్తో మేము ముందుకు వస్తాను. RAKESH A1 CHANNEL మాత్రం సబ్స్క్రైబ్ చేయడం మాత్రం మర్చిపోకండి. Bye bye.